మంగళవారం జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ అలాగే కోల్కతా జట్లు తలపడగా ఏకంగా 2 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది రాజస్థాన్ జట్టు. ముఖ్యంగా చెప్పాలంటే జోస్ బట్లర్ 60 బంతుల్లో 9 ఫోర్లు 6 సిక్స్లతో చెలరేగిపోయాడు. 107 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఒంటరి పోరాటంతో రాజస్థాన్ను గెలిపించాడు. అయితే ఒకానొక దశలో రాజస్థాన్ వైపు నుంచి మ్యాచ్ పక్కకు తప్పుకోగా ఇక జోస్ బట్లర్ రంగంలోకి దిగాడు. ఇక మ్యాన్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న జోస్ బట్లర్ ఏం మాట్లాడాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ రోజు నన్ను నేను నమ్మడం నాకు చాలా ముఖ్యంగా అనిపించింది. అదే ఈ రోజు మా గెలుపుకు సాధ్యమైంది. అయితే నేను నా ఒక్క ఆట మెరుగుపరుచుకోవడం కోసం ఒక చిన్న బ్రేక్ పాయింట్ కోసం చాలా ప్రయత్నించాను. ఆ సమయం కోసం నేను ఎంతలా ప్రయత్నించానంటే అది రాకపోయేసరికి నేను చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయాను. ఒక మాటలో చెప్పాలి అంటే నన్ను నేనే ప్రశ్నించుకోవడం మొదలుపెట్టాను. అయితే నాకు నేను సర్ది చెప్పుకునే క్రమంలో నాకు ఇద్దరే ఇద్దరు గుర్తొచ్చారు. ఒకటి ధోని, ఇంకొకటి విరాట్ కోహ్లీ. అయితే వీళ్ళిద్దరిని గనక నేను చూసినట్టయితే ఎన్నో సందర్భాలలో, ఎన్నో ఐపీఎల్ మ్యాచెస్లో ఒకే ఒక ఓవర్లో మొత్తం ఆటను మలుపు తిప్పిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడే నాకు మా ఒక మెంటర్ అయిన కుమార్ సంగక్కర చెప్పిన మాటలు వినిపించాయి. నేను క్రీజ్లో ఉండడం ముఖ్యం, మొమెంటం అదే వస్తుంది. క్రీజ్లో ఉంటే తప్ప నేను పరుగులు సాధించలేను అన్న ఒకే ఒక సూత్రాన్ని నమ్మాను. అయితే నేను క్రీజ్లో కుదురుకోవడానికి సమయం పట్టి ఉండొచ్చు, కానీ పరుగులు సాధించడానికి మాత్రం నాకు ఒకటే ఓవర్ పట్టింది. ఎందుకనంటే మనం ఎన్ని పరుగులు చేసినా కూడా మా పరుగులకు మెయిన్ మూలాధారం ఆటను మలుపు తిప్పేది ఒక ఓవర్లోనే. బహుశా అది ఈరోజు నాకు కోహ్లీ అలాగే ధోని లాంటి అద్భుతమైన ఆటగాళ్ళు ఇన్స్పిరేషన్గా మారారని చెప్పడంలో నేను ఎటువంటి సందేహము పడను. ఒక బ్రేక్ పాయింట్ కోసమే నేను ఎదురు చూస్తాను. అయితే నేను నా వికెట్ కోసం పోరాడానా అంటే ఖచ్చితంగా అవునని చెప్పాలి. ఐపీఎల్లో ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా పెద్ద తప్పు. కానీ మొమెంటం అందుకోవాలి అంటే నాకు ఒక మార్పు కావాలి. ఆ పెద్ద మార్పు అనేది బహుశా ఆ ఒక్క ఓవర్తోనే స్టార్ట్ అవుతుంది. అయితే ఇక గత కొన్నేళ్ళుగా నేను ఐపీఎల్ చూస్తున్నాను. ఐపీఎల్ అనేది చాలా తృప్తినిచ్చే ఒక గేమ్. ఒక్క నిమిషంలో ఆట మారిపోతుంది. ఆ సమయంలో ప్రతి ఒక్క ఆటగాడు తీవ్ర భావోద్వేగానికి లోనవుతాడు. అది నాకు చాలా ఇష్టం అంటూ పేర్కొన్నాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.